Hi friends, welcome to తెలుగు యువ రైతు యూట్యూబ్ ఛానల్. నేను మీ రవి. మనకు ఈ పత్తి విత్తనాలు అనేది అసలు ఎంత అచ్చు పెట్టుకోవాలి, అలాగే ఈ విత్తనాలు అనేది ఎంత లోతులో వేసుకున్నప్పుడు మనకు ఎటువంటి దిగుబడులు వస్తాయి, అలాగే ఈ వీడియోలో నేను మనకు పత్తి విత్తనాలలో ఎన్ని రకాలు అంటే మనకు ఉదాహరణకు కొంతమంది హై డెన్సిటీ అంటుంటారు, ఒకరేమో అమృత్ ప్యాటర్న్ అంటుంటారు, ఇంకొకరేమో డబుల్ కర్ పద్ధతి అంటుంటారు. ఒక్కొక్కరు ఒక్కొక్క పత్తి పత్తి విత్తనం అని చెప్పేసి యూట్యూబ్లో వీడియోలు నడుస్తుంటాయి. మనం అవన్నీ అనుకొని మనం తీసుకొచ్చి ఇక్కడ వేస్తేనేమో వాళ్ళు ఇరవై క్వింటాలు ముప్పై క్వింటాలు అంటారు. మనం వేసినప్పుడు ఆ ఇరవై క్వింటాలు ముప్పై క్వింటాలు కాదు కదా, పది క్వింటాలు కూడా పండే సిచ్యువేషన్ అనేది లేదు. దీనికి ప్రధాన కారణం అంటూ ఏముంటుంది అసలు? నిజంగా ఈ అమృత్ ప్యాటర్న్లు ఇవన్నీ నిజమేనా అంటే అసలు దాని గురించి ఎలా తెలుసుకోవాలి, అలాగే ఎలా వేసుకోవాలి, అలాగే మనకు అచ్చు అనేది చాలా ఇంపార్టెంట్ కదా. ఇప్పుడు మనకు మిరప మిరపైన పత్తి అయినా సాగు చేసినప్పుడు ఎంత స్పేసింగ్లు అంటే మనకు విత్తనానికి విత్తనానికి మధ్యలో గ్యాప్ ఎంత పెడుతున్నాం అన్న దాని మీద ప్రధానంగా దిగుబడి అనేది ఆధారపడి ఉంటుంది. అయితే ఇక్కడ ఈ సమస్య అనేది ఎందుకు వస్తుందంటే మనకు స్పేస్ అనేది ఒక్కొక్క రకంలో ఒక్కొక్క భూమిలో ఒక్కొక్క రకంగా ఎందుకు పెట్టాలంటే ప్రధానంగా సింపుల్గా చెప్పుకోవాలంటే పత్తి విత్తనాల్లో రెండు రకాలు ఉంటాయి. ఒకటి ఎరెక్టెడ్ ప్లాంట్, రెండోది బుషీ ప్లాంట్. అంటే ఎరెక్టెడ్ అంటే ఏం లేదు, నిటారుగా కొమ్మలాగా పెరగడం. రెండోది వచ్చేసి బుషీ ప్లాంట్స్, ఇంకా మనకు గుబురుగా పెరగడం. చాలా మంది ఏమనుకుంటారంటే ఈ స్పేసింగ్ బలమైన భూములలో ఎరెక్టెడ్ ప్లాంట్ తీసుకొచ్చి పెట్టి మొక్కను చూస్తేనే బలంగా దృఢంగా ఇంతలావు అనిపిస్తుంది, కాండం దృఢంగా అనిపిస్తుంది. కానీ దిగుబడి విషయంలోకి వచ్చేసరికి పది క్వింటాల పండుతాయి. దానికి ప్రధాన కారణాలు ఏంటి అన్నది కూడా నేను ఈ వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియో చివరి వరకు చూడండి. ఇందులో విత్తనాల కంటే కూడా విత్తనాన్ని ఏ విధంగా గుర్తించాలి, మీ స్వతహాగా మీ సొంతంగా విత్తనం యొక్క రీసెర్చ్ అనేది ఏ విధంగా నేర్చుకోవాలన్న పూర్తి వివరాలు నేను ఈ వీడియోలో తెలియజేస్తాను. పత్తికి సంబంధించిందే కాదు, ప్రతి పంటకు సంబంధించినటువంటి శాస్త్రీయ వివరణ మన ఛానల్లో ప్లేలిస్ట్ రూపంలో డివైడ్ చేయబడి ఉంటుంది. ఒకసారి వెళ్ళి చూడండి. విత్తనం ఎంత మీకు ఈ వీడియో చూసిన తర్వాత హండ్రెడ్ పర్సెంట్ విత్తనం అనేది ఎంత అచ్చులో పెట్టుకోవాలి, అలాగే ఆ అచ్చుకు తగ్గ విత్తన రకాన్ని ఏ విధంగా ఎంచుకోవాలన్న పూర్తి వివరాలు నేను ఈ వీడియోలో తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. ఇక టాపిక్లోకి వెళ్ళినట్లయితే హై డెన్సిటీ పత్తి విధానం అంటే మనకు అధిక సాంద్రత పత్తి విధానం ఏ విధంగా చేయాలి. ఇక్కడ మనకు ప్రధానంగా చూసుకుంటే ఇది ఎక్కువగా ఏ నేలలకు సెట్ అవుతుందంటే బరువైన నేలల్లో హై డెన్సిటీ సాగు చేయడం అనేది అంత కరెక్ట్ కాదు. ఎందుకు అంటే మనకు పత్తిలో ఆకు యొక్క మందం అనేది పెరుగుతున్న కొద్దీ ఎప్పుడైనా ఒక ఆకు అనేది పత్తిలో ఎంత పలుచగా ఉంటే దిగుబడి అనేది అంత ప్రభావం చూపిస్తుంది. ఆకు పలుచగా ఉంటే దిగుబడి ప్రభావం చూపించడం అని చూపించడం ఏంటన్న ఆలోచన మీకు రావచ్చు. ఎప్పుడైతే పత్తి యొక్క ఆకు అనేది మందంగా ఉంటుందో అప్పుడు రసం పీల్చే పురుగుల ఉధృతి అనేది ఎక్కువగా ఉంటుంది. ఆ రసం పీల్చే పురుగుల ఉధృతి ఎక్కువగా ఉన్నప్పుడు పంట దిగుబడి అనేది గణనీయ గణనీయంగా తగ్గుతుంది, పెట్టుబడి అనేది పెరుగుతుంది. అయితే మనం ఈ అధిక దిగుబడినిచ్చే పత్తి హై డెన్సిటీ పత్తి విత్తనాలను తీసుకొచ్చి మనం బరువైన నేలలో సాగు చేసినప్పుడు ఏమైందంటే అవి అనేది మొక్కలు దృఢంగా పెరుగుతాయి. ఇందులో మోనోపోడియాస్ అనేది ఎక్కువగా వస్తాయి. హై డెన్సిటీ పత్తి సాగు చూసుకున్నట్లయితే మనకు అసలు మోనోపోడియాస్ అనేది ఒకటి కంటే ఎక్కువగా వచ్చినప్పుడు దిగుబడి అనేది గణనీయంగా తగ్గిపోతుంది. ఇది ఎందుకంటే పంటకాలం తక్కువగా ఉంటుంది. అలాగే చెట్టుకు ఐదు నుంచి పది కాయల వరకు కాపు కాస్తే సరిపోతుంది హై డెన్సిటీ పత్తి విత్తనాలు. ఇందులో మొక్కల సంఖ్య అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆటోమేటిక్గా మోనోపోడియాస్ అనేది రాకూడదు. ఈ మోనోపోడియాస్ అనేది వచ్చినప్పుడు బలం అంతా కూడా ఈ తక్కువ పంట కాలంలో ఈ మోనోపోడియాస్కే ఎక్కువగా గుంజుకోబడుతుంది కాబట్టి ఆటోమేటిక్గా మనకు మొక్క చూస్తానికి బలువుగా అనిపిస్తుంది, దృఢంగా అనిపిస్తుంది, పెద్దగా అనిపిస్తుంది. కానీ దిగుబడి విషయంలోకి వచ్చేసరికి దిగుబడి అనేది తగ్గిపోతుంది. ఇక స్పేసింగ్ అనేది ఏ విధంగా పెట్టుకున్నప్పుడు మనకు ఈ బలమైన నేలకు సెట్ అవ్వదని చెప్పిన తేలికపాటి నేలలకు ఇది సాగు చేసుకోవాలి. ఇక అచ్చు విషయంలోకి వచ్చినట్లయితే ఈ హై డెన్సిటీ సాగు విధానంలో మనకు ఈ అచ్చు అనేది మనకు నలభై మన అరవై సెంటీమీటర్ అంటే రెండున్నర ఫీట్ల నుంచి అరవై డెబ్బై అరవై డెబ్బై ఐదు సెంటీమీటర్ల నుంచి మనకు మూడు ఫీట్ల వరకు పెట్టుకోవచ్చు. మూడు ఫీట్ల కంటే కూడా ఎట్టి పరిస్థితులు కూడా అచ్చు అనేది పెంచకూడదు. మూడు ఫీట్ల లోపు రెండున్నర రెండు ఫీట్ల వరకు కూడా పెట్టుకోవచ్చు. ఈ రెండు ఫీట్లలో పెట్టుకొని ఎక్కువ మోతాదులో మొక్కలు నాటుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా బిగ్ బౌల్ అంటే లావు పింజ రకాలను ఎంచుకోకూడదు, బుషీ ప్లాంట్స్ని ఎంచుకోకూడదు, ఎరెక్టెడ్ ప్లాంట్స్ని ఎంచుకోవాలి. అంటే ఎరెక్టెడ్ పత్తి విత్తనాలు కోర్ కంపెనీ చిట్టి ఉంది. ఈ చిట్టి అనేది మనకు హై డెన్సిటీ కోసం డిజైన్ చేయబడ్డది. దాంతోపాటుగా రాశి సీడ్స్లో షిఫ్ట్ అని ఉంది, క్రిస్టల్ సీడ్స్లో త్రీ సిక్స్ ఫైవ్ అని ఉంది. ఇవి పూర్తి హై డెన్సిటీ. ఇప్పుడు నేను చెప్పిన చిట్టి అనేది పూర్తి హై డెన్సిటీ. ఈ మనకు త్రీ సిక్స్ నైన్ మరియు షిఫ్ట్ అనేది కొంచెం హై డెన్సిటీ కాదు, అయినప్పటికీ కూడా మనకు తేలికపాటి అంటే మనకు పూర్తి దుబ్బ నేలలో ఇవి హై డెన్సిటీలో సాగు చేసుకోవచ్చు. ఎందుకంటే వీటికి మోనోపోడియాస్ అనేది తక్కువగా వచ్చి సింపోడియాస్ అంటే మోనోపోడియాస్ అంటే ఏం లేదు, మొక్క మొదల దగ్గర వచ్చేటువంటి దృఢంగా కాపు లేనటువంటి సువ్వల్లాగా పెరుగుతాయి కదా, వీటిని మోనోపోడియాస్ అంటారు. వీటికి పైన వచ్చేటటువంటి శాఖీయ పెరుగుదల మొక్కలు ఉంటాయి, కొమ్మలు ఉంటాయి కదా, జిగురు జిగురుగా వస్తాయి, వాటిని సింపోడియాస్ అంటారు. అయితే మనకు మా సాధారణ మొక్కలు వీటిని కంపేర్ చేసుకున్నప్పుడు వెజిటేటివ్ బ్రాంచెస్, రిప్రొడక్టివ్ బ్రాంచెస్ అంటారు. అంటే శాఖీయ పెరుగుదల, పునరుత్పత్తి పెరుగుదల, ఇలా మనకు రెండు రకాలుగా ఉంటాయి. ఇవి తక్కువగా రావాలి. మోనోపోడియాస్ అనేవి ఇందులో ఒకటి కంటే తక్కువగా రావాలి, మనకు సింపోడియాస్ అనేది ఎక్కువగా రావాలి. ఈ రకమైన విత్తనాలు ఎంచుకుంటే బాగుంటుంది. ఇక సాధారణ సేద్యంలోకి తీసుకున్నట్లయితే ముప్పై ఆరు ఇంచులు తేలికపాటి భూములు లేదంటే బలమైన నేలల్లో తీసుకున్నట్లయితే మనకు మీడియం బౌల్ సైజ్ కాయల్ని మనకు ముప్పై ఆరు ఇంచుల వరకు చాలా వరకు ముప్పై ఆరు నలభై రెండు విధానాల్లో చాలా మంది సాగు చేస్తున్నారు. ఇలాంటి విధానాలు ఎక్కడ సాగు చేయాలంటే నలభై రెండు ముప్పై ఆరు రకాలు అనేది ముప్పై ఆరు రకం అనేది మీడియం నేలలో సాగు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ మీడియం నేలల్లో ముప్పై ఆరు ఇంచులు పెట్టుకున్నట్లయితే ముప్పై ఆరు ప్లస్ బాక్స్ మనకు ముప్పై ఆరు ఇరవై ఆరు పెట్టుకున్నట్లయితే హండ్రెడ్ పర్సెంట్ మనకు ఈ యొక్క మీడియం సెగ్మెంట్ విత్తనాలు వేసుకో ఎంచుకోవాలి. ఇక్కడ బుషీ రకాలను ఎంచుకోవడం వల్ల, అలాగే దుబ్బ నేలలు అయితే తేలికపాటి నేలలు అయితే ఎరెక్టెడ్ ప్లాంట్స్ ఎంచుకోవాలి. ఎరెక్టెడ్ ప్లాంట్స్ అంటే నిలువుగా పెరిగే రకాలను ఎంచుకోవాలి. అలాగే కొంచెం కండగల్ల భూములు అయితే మనకు ముప్పై ఆరు ఇంచులు పెట్టుకుని డబ్బా డబ్బాలాగా పెట్టుకోవడం వల్ల పత్తిలో దిగుబడి పెరగడానికి అవకాశం ఉంటుంది. ఇక ఈ దుబ్బ రకాల్లో విత్తనాల లోతు ఎంత వేసుకోవాలంటే మనకు మినిమం మూడు నుంచి నాలుగు సెంటీమీటర్ల లోతులో వేసుకోవాలి. ఎప్పుడైనా సరే దుబ్బ నేలల్లో విత్తనం నాటుకునేటప్పుడు కొద్దిగా లోతుగా వేసుకోవాలి. మనకు బరువైన నేలలు నల్లరేగడి నేలలో వేసుకునేటప్పుడు రెండున్నర ఇంచుల నుంచి మూడు ఇంచుల పైకి వేసుకోవాలి. ఎప్పుడైనా సరే వీటిల్లో బలమైన నేలల్లో విత్తనం అనేది లోపలికి వేయడం వల్ల మురిగిపోయే అవకాశం ఎక్కువ ఉంటుంది. తేలికపాటి నేలల్లో విత్తనాలు పైకి వేయడం వల్ల కాలిపోయే అవకాశం ఉంటుంది. ఈ విషయాన్ని చాలా జాగ్రత్తగా గమనించుకోండి. ఇక ఈ తేలికపాటి నేలల్లో మనకు మోనోపోడియా, సింపోడియా చూసుకున్నట్లయితే ఒకటి లేదా రెండు వచ్చినప్పుడు మనకు మీడియం నేలల్లో ఒకటి లేదా రెండు మోనోపోడియాస్ వచ్చినప్పుడు ప్రధానమైన కొమ్మలు వచ్చినప్పుడు దిగుబడి అనేది బాగుంటుంది. వీటికంటే ఎక్కువ వచ్చినప్పుడు దిగుబడి తగ్గిపోయే అవకాశం ఉంటుంది. అలాగే గులాబీ గులాబీ రంగు పురుగు ఉధృతి కూడా ఎక్కువగా వస్తుంది. ఎందుకంటే పంటకాలం లేట్ అవుతుంది. ఈ పంటకాలం లేట్ అయినప్పుడు ఎక్కువగా మీరు గమనించుకోవాల్సింది ఏంటంటే ఎప్పుడైతే మోనోపోడియా సంఖ్య పెరుగుతుందో పంటకాలం పెరుగుతుంది, ఎప్పుడైతే మోనోపోడియా సంఖ్య తగ్గుతుందో పంటకాలం తగ్గుతుంది. అయితే వీటిని ఏ విధంగా కంట్రోల్ చేసుకోవాలి, వీటిని ఏ విధంగా బ్యాలెన్స్ చేసుకోవాలి అనేది కూడా నేను వీడియో చివరిలో చెప్తాను. వీడియో చివరి వరకు చూడండి. ఇలా మీడియం నేలల్లో ఈ విధమైన అచ్చు పెట్టుకొని స్పేసింగ్ అనేది ఇలా చేసుకోవడం, నలభై రెండు ముప్పై ఆరు వేసుకోవడం వల్ల మనకు చాలా వరకు లాభసాటిగా ఉంటుంది. అలాగే మీడియం సాయిల్స్లలో ఎవరైనా అమృత్ ప్యాటర్న్ లాంటి విధానాల్లో సాగు చేయాలనుకున్నప్పుడు ఈ బలమైన మీడియం నేలల్లో డ్రిప్ అలాగే వాటర్ సౌకర్యం అనేది ఖచ్చితంగా ఉండాలి. వర్షాధారంగా అమృత్ ప్యాటర్న్ మరియు ఈ యొక్క మన లో డెన్సిటీ సాగు అనేది సాధ్యపడదు, మీడియం సాయిల్స్లో సాధ్యపడదు. ఎందుకంటున్నానంటే ఈ మాట, ఇవి మనకు ఈ హై డెన్సిటీలోకి వెళ్ళిపో లో డెన్సిటీలోకి వెళ్ళిపోయినప్పుడు మొక్క యొక్క ఎరెక్షన్ అనేది మార్చాల్సి ఉంటుంది. మొక్క యొక్క ఎరెక్షన్ అనేది బుషీగా రావడానికి మనం కొన్ని కత్తిరింపులు చేయాల్సి ఉంటుంది, కాపును అనేది ఆపాల్సి ఉంటుంది. కాబట్టి ఇలా మీరు ఆపినప్పుడు ఆటోమేటిక్గా మీకు తర్వాత దశలో వర్షాలు పడినప్పుడు పంట టైం అనేది పెరిగిపోతుంది. కాబట్టి ఒకటి గులాబీ రంగు పురుగు ఉధృతి పెరుగుతుంది, దాంతో పాటుగా పంట దిగుబడి అనేది గణనీయంగా తగ్గుతుంది. కాబట్టి మీడియం నేలల్లో వర్షాధారంగా వర్షాధారంగా సాగు చేసే వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ హై డెన్ లో డెన్సిటీలో సాగు చేయకుండా అమృత్ ప్యాటర్న్ లాంటివి తీసుకోకుండా డబ్బా పద్ధతిలో అంటే మనకు ముప్పై ఆరు ముప్పై ఆరు కానీ ముప్పై ఆరు ఇరవై ఆరు కానీ లేదంటే నలభై రెండు ముప్పై ఆరు కానీ ఈ విధంగా వేసుకోవడం వల్ల పంట దిగుబడి పెంచవచ్చు. ఎట్టి పరిస్థితుల్లో కూడా బలమైన మీడియం నేలల్లో దయచేసి ఇకనైనా సేంద్రియ వైపు మనకు సాంప్రదాయ సేద్యం కాకుండా కొంచెం మారండి. స్పేసింగ్ అనేది పత్తికి మొక్కకు మొక్కకు మధ్యలో గ్యాప్ ఎక్కువగా ఉన్నప్పుడు సింపోడియాస్ ఎక్కువగా వస్తాయి, మొక్కకు మొక్కకు దగ్గరగా ఉన్నప్పుడు మోనోపోడియాస్ ఎక్కువగా వస్తాయి. కాబట్టి కొంచెం మొక్కకు మధ్య మొక్కకు మధ్యలో గ్యాప్ అనేది కొద్దిగా పెంచండి. ఒక ఎకరంలో ఈ సంవత్సరం సాగు చేసి చూడండి, హండ్రెడ్ పర్సెంట్ మీకు దిగుబడి అనేది పెరుగుతుంది. దాంతోపాటు విత్తనాల ఖర్చు మరియు పురుగు మందులు అలాగే ఎరువుల మోతాదు కూడా తగ్గుతుంది. ఇక్కడ మోనోపోడియాస్ అనేది ఎక్కువగా రావడానికి ప్రధాన కారణం ఏంటంటే బస్తాకు బస్తా యూరియా వేస్తుంటారు మన ఏరియాలో. ఇప్పుడు ఒక బస్తా డిఏపి వేస్తే ఒక బస్తా యూరియా వేస్తుంటారు. బస్తాకు బస్తా డిఏపి వేయడం వల్ల కూడా మొక్క చూడడానికి దృఢంగా కనపడుతుంది, లావుగా కనపడుతుంది. దాంతో పాటుగా మెగ్నీషియం సల్ఫేట్ అనేది చాలా ఎక్కువ మంది సిఎంఎస్ ఫర్టిలైజర్ అనేది ఎక్కువగా వేస్తుంటారు. ఇది చాలా తప్పు. హండ్రెడ్ పర్సెంట్ మీకు ఒకవేళ పంట డ్యూరేషన్ పెరిగి దిగుబడి పెరుగు పెరిగి ఉండొచ్చేమో కానీ తక్కువ డ్యూరేషన్లో సాగు చేసినప్పుడు వచ్చేటువంటి విత్తన రకాలన్నీ కూడా తక్కువ డ్యూరేషన్ కలిగి ఉంటున్నాయి గులాబీ రంగు పురుగు ఉధృతిని తగ్గించుకోవడానికి. పత్తిలో ఒకటి ఆలోచించుకోండి, పది పది సార్లు మందు కొట్టి పదిహేను క్వింటాలు తీయడం గొప్ప కాదు. నాలుగైదు సార్లు మందు మందు కొట్టి పది క్వింటాలు తీసినా కూడా మీరు బాగుపడ్డట్టే. కాబట్టి ఈ విధంగా ఆలోచించి పత్తి సాగు చేయండి. దయచేసి యూరియా పర్సెంటేజ్ అనేది తగ్గించుకోండి. అలాగే మెగ్నీషియం సల్ఫేట్ పర్సెంటేజ్ కూడా మొక్క పచ్చగా నిగురు నిగనిగలాడుకుంటూ ఆకు మందంగా కనపడడం అయితే గొప్ప కాదు. మోనోపోడియాస్ తగ్గాలి, సింపోడియాస్ పెరగాలి. ఈ విధంగా ఎరువులు అనేది తగ్గించుకుని సమతుల్యతమైన ఎరువులు అంటే మనకు దీంట్లో మొదటి దశలో మొక్కకు మైక్రోన్యూట్రియన్స్ అనేది ఎక్కువగా ఇవ్వడం వల్ల, బోరాన్ మరియు పొటాష్ లాంటి ఎరువులు మొదటి దశలోనే ఇవ్వడం వల్ల మనకు సైడ్ బ్రాంచెస్ అనేది ఎక్కువగా వస్తాయి, సింపోడియాస్ అనేది ఎక్కువగా వస్తాయి, పంట దిగుబడి అనేది తొందరగా పెరుగుతుంది. మొదటి కాపులోనే మంచి దిగుబడి రావడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ వర్షాల్లో ఎడు ఒడిదుడుకులు వచ్చినప్పటికి కూడా మీరు ఈ బోరాన్ లాంటి న్యూట్రిషన్ వాడుకోవడం వల్ల మొక్క అనేది ఎండకు రెస్పిరేట్ అవ్వకుండా, మొక్క అనేది పురుగు పురుగు లొంగిపోకుండా ఉంటుంది. కాబట్టి ఈ విధంగా మేనేజ్మెంట్ చేసుకోండి. ఇక అమృత్ ప్యాటర్న్ విషయంలోకి వచ్చినట్లయితే దీంట్లో మనకు రెండు నుంచి మూడు మోనోపోడియాస్ వచ్చినప్పటికి కూడా దిగుబడి అనేది తగ్గకుండా ఉంటుంది. దీనికి ప్రధాన కారణం వచ్చేసి మొక్క యొక్క స్పేసింగ్ అనేది దూరంగా ఉండడం వల్ల మొక్కలో సింపోడియాస్ సంఖ్య అనేది చాలా గణనీయంగా పెరుగుతుంది. అలాగే మనం దీంట్లో కత్తిరింపులు చేయడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ మనకు దీంట్లో దిగుబడి అనేది పెరగడానికి అవకాశం ఉంది. ఎప్పుడైనా సరే అమృత్ ప్యాటర్న్లో సాగు చేయాలనుకున్నప్పుడు స్మాల్ బౌల్ అనేది అస్సలు ఎంచుకోకూడదు. మీడియం బౌల్ కూడా కొంతవరకు బాగున్నప్పటికీ కూడా పూర్తి స్థాయిలో అయితే బాగుండదు. బిగ్ బౌల్ అనేది ఎంచుకోవాల్సి ఉంటుంది. డ్యూరేషన్ అనేది పెంచుకోవాలి, ఎక్కువ పంటకాలం ఉన్నటువంటి విత్తనాలు అయితే సాగు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధమైన మేనేజ్మెంట్ చేసుకోవడం వల్ల మనకు చాలా వరకు ఈ యొక్క దిగుబడి అనేది పెరగడానికి అవకాశంగా ఉంటుంది. ఈ విధంగా మీకు దీంట్లోనే మళ్ళీ స్మాల్ డ్యూరేషన్ అంటే ఏంటి, బిగ్ డ్యూరేషన్ అంటే ఏంటి, అసలు మీడియం బౌల్ అంటే ఏంటి, స్మాల్ బౌల్ అంటే అంటే ఏంటిది అన్న విషయాలు నేను గత వీడియోలో తెలియజేయడం జరిగింది. ఆ వీడియో యొక్క లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. అలాగే మనకు వాట్సాప్ గ్రూప్లో ఉంటుంది, మా వాట్సాప్ గ్రూప్ లింక్ కూడా మనకి వీడియో డిస్క్రిప్షన్లో ఉంటుంది. దాంతోపాటుగా పత్తి యాజమాన్యం ప్లేలిస్ట్లో కూడా వీడియో లింక్ ఉంటుంది, ఖచ్చితంగా వెళ్ళి ఒకసారి చూడండి. ఆ వీడియో చూస్తే మీకు అసలు ఎన్ని రకాల బౌల్స్ ఉన్నాయి, మొక్క యొక్క ఎరెక్షన్ ఏ విధంగా ఉంటుంది, మొక్క యొక్క క్వాలిటీ ఎలా ఉంటుంది అన్నదాన్ని మీకు డిపెండ్ అయి ఉంటుంది. ఇంకోటి సింపోడియాస్ విషయంలోకి వచ్చినట్లయితే మనకు ఇంచును ఇంచు గ్యాప్ ఉన్నప్పుడు ఇప్పుడు కొమ్మ అనేది చాలా మంది ఏం చేస్తారంటే చేలో నిలబడి ఫోటోలు దిగుతుంటారు. ఆ ఫోటోలు మీరు గమనించినట్లయితే కొమ్మకు కొమ్మకు మధ్యలో గ్యాప్ అనేది ఇంత మూడు నాలుగు ఇంచుల గ్యాప్ ఉంటుంది. ఆ విధంగా ఉండడం వల్ల మీకు దిగుబడి అనేది రాదు. కాయలు ఎక్కువగా కనపడినప్పటికి కూడా కాయల యొక్క తూకం అనేది తగ్గుతూ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతన్న తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే మనకు ఒక ఇంచు గ్యాప్ ఉన్నప్పుడు పద్దెనిమిది కొమ్మలు వచ్చి పద్దెనిమిది కొమ్మల మధ్యలో గ్యాప్ అనేది ఒక ఇంచుగా ఉన్నప్పుడు మనకు పదిహేను నుంచి ఇరవై క్వింటాలు పండితే, అదే పద్దెనిమిది కొమ్మల మధ్యలో గ్యాప్ అనేది రెండించులు ఉన్నప్పుడు పద్దెనిమిది క్వింటాలు ఉన్నప్పుడు ఇక్కడ పదిహేను క్వింటాలకు తగ్గిపోతుంది. మూడించుల గ్యాప్ ఉన్నప్పుడు పది క్వింటాల వరకు పడిపోతుంది. అక్కడ అదే పద్దెనిమిది కాయలు ఉన్నప్పుడు ఎందుకు ఈ విధంగా జరుగుతుందంటే ఆ కాయ యొక్క తూకం అనేది చాలా వరకు తగ్గిపోతుంది. దీనికి ప్రధాన కారణం వచ్చేసి ఇదొక ఇదొక రకమైన ఏమంటారు సెల్ ఫీలింగ్ ప్రక్రియలో, అంటే కణ ఫిల్ అయ్యే ప్రక్రియలో ఇక్కడ పొటాష్ కంటెంట్ అనేది తగ్గిపోయి ఆటోమేటిక్గా సెల్ ఫీలింగ్ అనేది సరిగ్గా. ప్రతి ఒక్క రైతన్న కూడా ఈ విషయాలన్నింటినీ కూడా పరిగణలోకి తీసుకోండి. మీకు ఇంకా మనకి పత్తి గురించి లేకుండా కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, వాటి గురించి పరిపూర్ణ ఎక్స్ప్లెనేషన్ అనేది తెలియజేయడానికి ట్రై చేస్తాను. ప్రతి రైతన్నకు నేను కోరుకునేది ఒకటే, ఖచ్చితంగా వీడియో అనేది షేర్ చేయండి. కనీసం వ్యవసాయానికి సంబంధించిన నాలెడ్జ్ అనేది తెలుసుకోవడానికి ప్రయత్నించండి. అంతేగాని ఎంతసేపు ఈ అధిక దిగుబడి విత్తనాలను కాకుండా మీ ప్రాంతానికి మరియు ఒక విత్తన ఎంపికలో ఉండాల్సిన ప్రధానంగా విత్తనం యొక్క స్వభావం, అది ఏ విధంగా పెరుగుతుంది. రెండోది వచ్చేసి ప్రాంతీయ స్వభావం, ప్రాంతీయ తత్వం, ఆ ప్రా ఏ ప్రాంతానికి సెట్ అవుతుంది. మూడోది వచ్చేసి మార్కెటింగ్, మనకి మార్కెట్ అనేది ఏ విధంగా ఉంటుంది. నా మూడు విషయాలు మాత్రమే పరిగణలోకి తీసుకోండి దయచేసి. అంటే దాని యొక్క వ్యాధి నిరోధకత కూడా నాలుగో పాయింట్.
ఇది ఏ రోగాల్ని తట్టుకుంటుంది, దేనికి టాలరెన్స్ తట్టుకుంటుంది అన్నదే ఇంపార్టెంట్. అంతేగాని దయచేసి ఎంత దిగుబడి వచ్చిందన్న దాన్ని బేస్ చేసుకుని విత్తనాలు అయితే కొనొద్దు. హండ్రెడ్ పర్సెంట్ దిగుబడిని ప్రధానంగా చేసుకుని విత్తనాలు కొన్నప్పుడు నష్టపోయే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఎక్కడో బీహార్లో పండిన విత్తనం మన దగ్గర పండదు. కాబట్టి ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మరీ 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 చెప్తున్నా, ఏ విత్తన ఎంపిక అయినా సరే దిగుబడి ప్రధానంగా కాకుండా వ్యాధి నిరోధకత, ప్రాంతీయ తత్వం, విత్తన స్వభావం ఈ మూడింటిని పరిగణలోకి తీసుకొని విత్తనాలు సాగు చేసుకుని మంచి దిగుబడులు సాధించండి. జై హింద్, జై జవాన్, జై కిసాన్.